వైసీపీ పరిస్థితి ప్రస్తుతం ఏ విధంగా ఉందో అందరికీ తెలిసిందే సార్. ఒక పక్క చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ 2019 నుంచి 2024 వరకు వాళ్ళు ఏవైతే చేశారో ఆ కుంభకోణాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు రావడం, ఈ నేపథ్యంలోనే ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్ట్ అవుతారు అంటూ భారతి గారు కూడా అందుకే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారని చెప్పి కొందరు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సడన్ గా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పరచడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒకటమ్మా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎట్లా ఉందంటే పెను తుఫాన్లో చిక్కుకున్నటువంటి నావలాగా ఉంది. మీరు అంతా సాఫీగా సాగిపోతుందని ఒక సముద్ర ప్రయాణం మొదలుపెట్టారనుకోండి, అనుకోకుండా విపరీతమైనటువంటి తుఫాన్ వచ్చింది. దాంట్లో చిక్కుకున్నప్పుడు ఏంటంటే ప్యానిక్ అవుతారు. ఇవాళ ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఆలోచన వచ్చేది కూడా రాదు, ఎందుకంటే కంగారు. ఇవాళ సింపుల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి అలా ఉంది. ఎందుకంటే ఒక పక్కన చేసినటువంటి తప్పులు కేసుల రూపంలో వెంటాడుతున్నాయి, రెండో పక్కన నువ్వు చెప్పినట్టల్లా చేసి నీతో తప్పుడు పనులన్నీ నీతో అంటగాగి చేసినటువంటి వాళ్ళందరూ ఒకటి నిన్ను వదిలన్నా వెళ్ళిపోయారు, లేదా నీ పుణ్యాన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు, వచ్చిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు నీతో ఉంటారా ఉండరా అనేటువంటిది కూడా ప్రశ్నార్థకం. మూడోది, ప్రస్తుతం బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతవరకు నీతో ఉంటారనే నమ్మకం లేదు. నిన్నగాక మొన్న ముగ్గురు ఎమ్మెల్సీలు వెళ్ళి తెలుగుదేశంలో చేరారు రీసెంట్గా, ఇంకా కొంతమంది రెడీగా ఉన్నారంటున్నారు. ఉన్నటువంటి 11 మందిలో నువ్వుగాక ఉన్న 10 మందిలో కొంతమంది వెళ్ళి బీజేపీని, కొంతమంది వెళ్ళి Janasena తోటి టచ్లో ఉన్నారంటున్నారు. ఇలాంటి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన యొక్క భవిష్యత్తు, ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తు, తన పార్టీ భవిష్యత్తు అనే దాని మీద కొంత క్లారిటీ వస్తుంది. నిన్నటిదాకా ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి తెలిసినటువంటి ప్రతి వాళ్ళు కక్ష సాధింపు రాజకీయాలు చేసినట్టుగా ఆయన చరిత్రలో ఎప్పుడూ లేదు. అధికారంలో లేనప్పుడు అధికారంలోకి ఎలా రావాలి అనే తాపత్రయంతో దానికి చేయాల్సిన కార్యక్రమాలు, ప్రజలకి అనునిత్యం ప్రజలతో ఉండటం, వాళ్ళని మెప్పించటం, దీంట్లోనే ఆయన బిజీగా ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, ఉద్యోగాలు ఎలా కల్పించాలి, ఇచ్చినటువంటి హామీలు ఎలా నెరవేర్చాలి అనేటువంటిది ఈ రోజులో 18 గంటలు పనిచేస్తూ దాంట్లో బిజీగా ఉంటారు. కాబట్టి మనల్ని ఏమి చేయర్లే అనేటువంటి ధీమాతోటి వాళ్ళు ఉన్నారు. కానీ కాలం కలిసి రానప్పుడు ఏమవుతుందంటే తాడే పామై కరుస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్నది అదే. సిట్ అనేటువంటి దాన్ని ఎప్పుడైతే కాన్స్టిట్యూట్ చేశారో, నిజంగా భారతదేశంలో అనేకమైన సిట్లు వేశారు, కానీ ఇప్పుడు ఈ సిట్టు పనిచేసినంత సమర్థవంతంగా త్వరితగతిన పనిచేసిన సిట్లు చాలా తక్కువ ఉన్నాయి. విజయవాడ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సిట్ ఏంటంటే కూలంకుషంగా లోతుల్లోకి వెళ్ళి అసలు ఈ స్కామ్ ఎలా జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడి నుంచి ఎటు వెళ్ళింది అనేటువంటిది పూర్తిగా తేటతెల్లం చేసింది. అందుకనే ఒకళ్ళిద్దరు వేళల్లో అప్రూవర్స్గా మారుతామంటే కూడా కోర్టు ఒప్పుకోలేదు. మీరు చేసిన ఏదో పనులన్నీ పెట్టెలు పెట్టెలుగా సాక్ష్యాధారాలతో అక్కడ ఉన్నాయి, ఇంకా కొత్తగా మీరు మాకు చెప్పేదేంటి, మేము దీన్ని వినేదేంటి, చాలు మీ మీద ఉన్న ఆధారాలు, మీరు నిందితులుగానే ఉండండి అని చెప్పింది. అలాంటి పరిస్థితుల్లో ఒక్కటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు దాకా అంతిమ లబ్ధిదారు అతనే అనేటువంటి ప్రూవ్ చేసే ఆధారాలు, డబ్బు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కుటుంబ సభ్యులకి కానీ చేరిందనే ఆధారం దగ్గర మాత్రమే ఆగింది. అది కూడా మీకు అనిల్ రెడ్డి దాకా వెళ్ళి ఆగింది అంటే ఇక నెక్స్ట్ మనదే అనేటువంటిది మెంటల్గా ప్రిపేర్ అవుతున్నాడు ఆయన. ఈ సందర్భంలో ఏమవుతుందంటే, పార్టీ కొంచెం వీక్ అయింది అనగానే ఆ పార్టీని పార్టీ అధినేత లోపలికి వెళ్తాడు అనగానే దాన్ని హస్తగతం చేసుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. ఆఫ్ the record వినిపిస్తుంది ఏంటంటే, నేను రాజకీయ విశ్లేషకుడిని కాబట్టి నాతో చాలామంది మాట్లాడుతుంటారు, సందర్భం వచ్చినప్పుడు నేను కూడా విచారిస్తూ ఉంటాను ఏం జరుగుతుంది. పార్టీ మీద పూర్తి స్థాయిలో 60 నుంచి 70% మంది sajjala ramakrishna reddy మాటకే జగన్మోహన్ రెడ్డి గారి మాట కంటే ఎక్కువ విలువ ఇస్తున్నారు అనేటువంటిది గ్రాస్ రూట్ లెవెల్లో వినిపిస్తున్న మాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఎప్పుడు ఎవరితో మాట్లాడిన సందర్భాలు లేవు. ఆయనకి మౌత్ పీస్గా పనిచేసినటువంటి sajjala ramakrishna reddy గారికి ఇంకో పేరు ఏంటంటే సకల శాఖ మంత్రి అని ముద్దుగా పిలుచుకునేవాళ్ళు. దాంతో ఏంటంటే అన్ని శాఖల మీద క్యాడర్ తోటి, నాయకులతోటి, అప్పుడున్న ఎమ్మెల్యేలతోటి, మినిస్టర్లతోటి, అందరితోటి అతని కాంటాక్ట్స్ ఉన్నాయి. పైగా మిగతా వాళ్ళ వ్యవహార శైలి కంటే కూడా ఈయన కొంచెం భిన్నంగా సౌమ్యంగా ఉంటాడు. లోపల ఎలాంటి భావాలు ఉన్నప్పటికీ మాట తోలటం కానీ లేకపోతే ఇది లేకుండా వచ్చిన వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో ఏంటంటే ఆయన ఆశగా ఉన్నాడు అనేటువంటిది వినిపిస్తుంది. అలాగే ఇంకో నలుగురు ఐదుగురు కూడా ఒక పెద్ద తలకై బొత్స సత్యనారాయణ గారు పోటీ పడుతున్నారని, ఇలాంటి సందర్భంలో ఏంటంటే వాటన్నిటిని తొలగించడానికి వాళ్ళ సమావేశంలో ఓ ప్రయత్నం జరుగుతుంది అనేటువంటిది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ నింపటానికి,
వాళ్ళలో వాళ్ళకి చీలికలు రాకుండా,
చీలికలు రాకుండా పార్టీని కొంచెం ఇచ్చేయాలంటే దాన్ని మీ జ్ఞాపకం ఉంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని సర్వేలు దాదాపు 80% సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు, దారుణంగా ఓడిపోతున్నారని చెప్పినాయి. అలాగే వాళ్ళ కార్యకర్తలకు కూడా అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ వెళ్తూ వెళ్తూ ఏం చెప్పాడు, బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలవబోతున్నాం, మీ అందరికీ ముందే కంగ్రాచులేషన్స్ అని ఫ్లైట్ ఎక్కాడు ఆయన. వీళ్ళందరూ కూడా నిజంగా జగన్ గారు చెప్పారు కాబట్టి గెలిచిపోతున్నాం అని కోట్ల రూపాయలు పందాలు కాసి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
దారుణాదారుణంగా 11 సీట్లకి. కాబట్టి అబద్ధం చెప్పి నమ్మించడంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధహస్తుడు. ఇవాళ కూడా అదే ప్రయత్నం జరగబోతుంది.
సార్, ఇంకో పక్కన చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అక్రమాస్తుల కేసులో బెయిల్ వచ్చి 12 ఏళ్ళు గడిచిపోయింది. లిక్కర్ స్కామ్ ఒకటి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒకటి తరుముకుంటూ వస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఎవరి అరెస్ట్ జరిగినా పార్టీని ఏ విధంగా నడిపించాలి, లేదంటే రాష్ట్రంలో ఏ విధంగా అల్లర్లు సృష్టించాలి, ఇటువంటి అంశాలు కూడా ఈరోజు మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే అల్లర్లు సృష్టించటము అనేటువంటిది ఏంటంటే క్లోజ్డ్ డోర్స్లో కొద్దిమందితోటి, ఎందుకంటే తనకు ముఖ్యమైన అనుచరులతోటి ఆయన డిస్కస్ చేస్తాడు కానీ ఇలా ఓపెన్ ఫారంలో చేయడు. రెండోది ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈయన ఎంతగా వాళ్ళకి గాలి కొట్టాలని చూసినా కూడా ఆల్రెడీ వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతినుంది. చాలామంది నాయకులతోటి వాళ్ళ కేసులు చుట్టుముట్టున్నాయి. చాలామంది కనుక వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే ఒక మాట మాట్లాడినా కేసులు వాళ్ళకి తగులుకునే భయం ఉంది. ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు విస్తృత స్థాయి సమావేశాలు అధికారం పోయిన తర్వాత పెట్టినప్పుడు మీరు ఒకసారి ఆ విజువల్స్ గుర్తుకు తెచ్చుకోండి. ఎక్కడా వీసమెత్తు ఉత్సాహం ఉండదు వాళ్ళల్లో. ఎవరో చచ్చిపోతే కనుక సంతాప సభకు వచ్చి కూర్చుంటారు చూసారా విషన్న వదనాలతోటి, అలా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మొక్కుబడిగా విని ఎప్పుడో ఒకసారి మరీ చప్పట్లు కొట్టకపోతే బాగోదని ఒకటి రెండు సందర్భాల్లో చప్పట్లు కొట్టి వాళ్ళు పెట్టిన భోజనాలు తిని వెళ్ళిపోతున్నారు. ఇది జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి మాటలు మాట్లాడినా ఎంత ధైర్యం నింపడానికి ప్రయత్నం చేసినా ఇవాళ జరిగేది కూడా అదే. ఎందుకంటే ప్రజల నాడి లోకల్లో ఉన్న లీడర్లకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం ప్రశ్నిస్తారు? మీరు 11 సీట్లు మీకు ఎందుకు ఇచ్చాం, అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించమని. మీరు తప్పించుకొని ఎందుకు తిరుగుతున్నారు? తప్పించుకొని తిరిగిన తర్వాత మీకు అసలు అధికారం మేము ఎందుకు ఇవ్వాలి అనే కదా ఎవరైనా అడిగేది. సో గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న ప్రతి నాయకుడిని కార్యకర్తల ప్రశ్న వేస్తున్నప్పుడు, ప్రజల ప్రశ్న వేస్తున్నప్పుడు అది చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎదురుతిరిగి లేదు. కాబట్టి ఏంటంటే మౌనంగా వింటారు, వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చూసుకుంటారు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భారతి గారిని తీసుకొస్తారని, ఇంకోళ్ళని తీసుకొస్తారని, ఇంకోళ్ళని తీసుకొస్తారని అంటున్నారే కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బయట లేకపోతే పార్టీ మనుగడ అనేటువంటిది అసాధ్యం. కారణం ఏంటంటే విజయమ్మ గారు, షర్మిల గారు ఆ రోజున మా అన్నని గెలిపించండి, మా అబ్బాయిని గెలిపించండి అన్నప్పుడు ఏంటంటే వాళ్ళ మీద ఎలాంటి మచ్చ లేదు, పైగా సానుభూతి ఉంది. ఓ పక్క రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, బిడ్డ జైల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలు సానుభూతి చూపించారు. కానీ భారతి గారి విషయానికి వచ్చేటప్పటికి అసలు జగన్మోహన్ రెడ్డి చేసే ఈ అక్రమాలన్నిటికీ వెనకుండి నడిపిస్తుందే భారతి గారు అనేటువంటిది నిజమో అబద్ధమో తెలియకపోయినా ప్రజల్లోకి ప్రబలంగా వెళ్ళింది. అది నమ్మటానికి కూడా కారణం ఏంటంటే ఇంట్లో భర్త తప్పు చేస్తున్నప్పుడు మందలించి దారిలో పెట్టాల్సినటువంటి బాధ్యత భార్యది, అంతే కదా. సో గతంలో చేసిన తప్పులకే 42,000 కోట్ల రూపాయలకి ఛార్జ్ షీట్లు పడి ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్నప్పుడు మళ్ళీ నీకు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్న, అక్రమాలు చేస్తున్నా సరిదిద్దాల్సిన బాధ్యత భారతి గారి మీద ఉంది. అది జరగనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఈవిడ వచ్చి పార్టీని టేకప్ చేసినా కూడా ప్రజలు నమ్మరు. రెండోది, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముదురు కేసులు, మామూలు ముదురులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద భయము, భక్తి, ప్రేమతోటి వాళ్ళు ఆగారు కానీ అవన్నీ భారతి గారి మీద ఎందుకుంటాయి వీళ్ళకి? కాబట్టి వృధా ప్రయాస అవుతుంది. ఇవాళ ఏంటంటే అలాంటి మీటింగులు కూడా పెట్టకపోతే ఉన్న నలుగురు జారిపోతారనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటిదే కానీ మళ్ళీ ఒకసారి సింపతి కార్డు అన్ని వైపుల నుంచి నన్ను సమస్యలు చుట్టుముడుతున్నాయి, నన్ను కార్నర్ చేయడానికి మళ్ళీ దుష్ట చతుష్టయం అన్నీ ఏకమైంది, ఈ పడిగట్టు మాటలు మాట్లాడి గడిపేస్తాడే కానీ దాంట్లో నుంచి కన్స్ట్రక్టివ్ అవుట్కమ్ ఏదన్నా వస్తుందని నేనైతే భావించట్లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.